Hi, welcome to my channel. Story రాసి అప్లోడ్ చేసేయడానికి పడుతుంది, ముందు ముందు త్వరగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ సెవెన్. దేవాన్షి మీనాక్షితో, అత్తయ్య నేను వచ్చానని బావకి అప్పుడే చెప్పకండి, బావకి నేను సర్ప్రైజ్ ఇస్తాను అని అంటుంది. అలాగే నీ ఇష్టం చెప్పములే అని అంటుంది. సాయంత్రానికి రుద్ర ఇంటికి వస్తాడు. ఎప్పటిలాగే ఫ్రెష్ అయ్యి అందరూ కలిసి డిన్నర్ తింటూ ఉంటారు. అప్పుడు మీనాక్షి మాట్లాడుతూ, దేవాన్షి ఇంకా పెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరే ఉందంట, ఇంకా ఇంటికి రాలేదు అని చెప్తుంది. వాళ్ళమ్మ తనని ఉద్దేశించి చెబుతుందని కార్తీక్కి బాగా అర్థమవుతుంది. రుద్ర పడుకునే ముందు, ఇంకా చూడటం ఎందుకు, అమ్మ ముందే చెప్పిందిగా తను ఇంకా రాలేదని అని అనుకుని పడుకుంటాడు. నెక్స్ట్ డే ఉదయం దేవాన్షి త్వరగా లేచి ఫ్రెష్ అయ్యి కాఫీ కలుపుకుని రుద్ర దగ్గరికి వెళ్తుంది. ఎంతో ముద్దుగా ఉన్న బావని చూస్తూ అలాగే ఉండిపోతుంది. బావా లెగ్గు అని లేపుతుంది. ఆగమ్మా నేను లేస్తాను, నువ్వు కాఫీ అక్కడ పెట్టి వెళ్ళు అని రుద్ర అంటాడు. బావా నేను దేవాన్షిని అని అంటుంది. దేవాన్షి మాట విని కళ్ళు తెరిచి ఒక్కసారిగా పైకి లేచి కూర్చుంటాడు. దేవాన్షి నువ్వు ఇప్పుడు నా కలలో కూడా వస్తున్నావా అని రుద్ర అంటాడు. బావా నేను నిజంగానే వచ్చాను, కావాలంటే నన్ను పట్టుకుని చూడు అని దేవాన్షి అంటుంది. రుద్ర నెమ్మదిగా దేవాన్షి చెంపల మీద టచ్ చేస్తాడు. నువ్వు నిజంగానే వచ్చావా? నువ్వు ఎవరిదో పెళ్ళికి వెళ్ళావు అని చెప్పారు, మరి ఇక్కడికి ఎలా వచ్చావు అని రుద్ర అడుగుతాడు. నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పలేదు, ఇంట్లో అందరికీ నేను వస్తున్నట్లు ముందుగానే తెలుసు, నీకు అబద్ధం చెప్పారు అని దేవాన్షి చెబుతుంది. అత్తయ్య రావాల్సిందే అని పట్టుబట్టింది, అందుకే అన్నయ్య తీసుకువచ్చాడు. రుద్రకి ఇంకా అదంతా కలలా ఉంటుంది. కాఫీ తీసుకుని బయటికి వస్తాడు. ఇంకా ఫేస్లో కూడా కొంచెం స్మైల్ ఉంటుంది. దేవాన్షి ఇటురా అని కాత్యాయని పిలుస్తుంది. హా వస్తున్నా అని రుద్ర ముందు నుంచి నడుచుకుని వెళ్తున్న దేవాన్షిని చూసి చూడనట్లు చూస్తూ ఉంటాడు. శివాని వచ్చి రుద్ర పక్కన కూర్చుంటుంది.
దేవాన్షి రావట్లేదని అబద్ధం చెప్పినందుకు శివానీని సీరియస్గా చూస్తాడు. శివాని భయపడుతూ ఏమైంది, అన్నయ్య నన్ను ఇంత సీరియస్గా చూస్తున్నాడు అని అనుకుంటుంది. ఇంతలో ఏంటి శివాని, నేను వస్తే నువ్వు కాలేజ్ మానేయాలా అని దేవాన్షి అంటుంది. అన్నయ్యకి దేవాన్షి వచ్చినట్లు తెలిసిపోయిందా, అందుకేనా అబద్ధం చెప్పినందుకు అలా సీరియస్గా చూస్తున్నాడు, అమ్మో నేను జంపు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే రుద్ర, ఇంకా వారం టైం ఉందిగా, అప్పుడే ఎందుకు వచ్చావు అని సీరియస్ అవుతాడు. ఇదేంటి ఇప్పుడేగా నాతో బాగానే మాట్లాడాడు, ఇంతలోనే ఏమైంది, నిద్రమత్తు వదిలిపోయినట్లుంది అని మనసులో అనుకుంటుంది. నిన్నే అడిగేది, సమాధానం చెప్పకుండా ఏంటి అలా చూస్తున్నావు? ఏంటి రుద్ర ఎందుకు కోప్పడుతున్నావు? నేనే దేవాన్షిని రమ్మన్నాను, వారం రోజులు ఉండి వెళ్తుందని అని మీనాక్షి చెప్తుంది. ఇప్పుడు కాదు, ఎగ్జామ్స్లో ఏమైనా మార్క్స్ తక్కువ రావాలి, అప్పుడు చెప్తాను మీ అత్తాకోడల పని అని చెప్పి వెళ్ళిపోతాడు. మీనాక్షి సంతోషపడిపోతూ, చూసావా దేవాన్షి వాడు ఏమన్నాడో, మనల్ని వాడు అత్తాకోడలు అన్నాడు అని చెప్తుంది. అయ్యో అత్త, నువ్వు ఎక్కడికో ఆలోచిస్తున్నావు, మనం ఇద్దరం అత్తాకోడళ్ళు కాబట్టి అలా అన్నాడు. నీ కొడుకు నుంచి అంతకంటే ఎక్కువ ఊహించుకోకు. అయినా ఏంటి అత్త ఆ కళ్ళు సీరియస్గా చూసి ఆ వాయిస్తో గట్టిగా మాట్లాడాడంటే చాలు గుండె ఆగిపోతుంది. ఎలా భరిస్తున్నావు అత్త నువ్వు బావని అని దేవాన్షి అంటుంది. నువ్వు ఎప్పుడూ వాడి కోపాన్నే చూశావు, వాడి ప్రేమను ఇంకా చూడలేదుగా, అందుకే అలా అంటున్నావు అని మీనాక్షి అంటుంది. పాపం శివాని నిద్రలేచి ఎవరి ముఖం చూసిందో అని అనుకుంటుంటే ఇంతలో శివాని బయటకు వచ్చి, అన్నయ్య వెళ్ళిపోయాడా, మీరు చేసిన సర్ప్రైజ్కి నేను బలయ్యేలాగా ఉన్నాను అని అంటుంది. శివానీని చూసి, నువ్వు బాగానే తప్పించుకున్నావు, నేను ఇరుక్కుపోయాను అని దేవాన్షి అంటుంది. వీరిద్దరినీ చూసి మీనాక్షి నవ్వుతుంది.
శివాని, నువ్వు ఎందుకు కాలేజ్ మానేయడం, మళ్ళీ బావకి కోపం వస్తుంది అని దేవాన్షి అంటుంది. పర్లేదులే, అన్నయ్య ఎదురుపడి అడిగినప్పుడు కదా, అప్పుడు చూసుకోవచ్చులే, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను అని అంటుంది. ఇంతలో మీనాక్షి దేవాన్షి ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నారు? కాలేజ్ మానేసిన నేను భయం లేకుండా బాగానే ఉన్నాను, మీరు ఎందుకు భయపడిపోతున్నారు అని వెనక్కి తిరుగుతుంది. ఎదురుగా రుద్ర ఉంటాడు. ఇంకా శివానికి అయితే సౌండ్ ఉండదు. ఎందుకే శివాని నీకు అంత నోటి దోల అని మనసులో అనుకుంటుంది. అది అన్నయ్య అని అంటుంటే రుద్ర శివాని చెవి మెలిపెట్టి టెన్ మినిట్స్లో రెడీ అయ్యిరా, కాలేజ్కి వెళ్ళాలి, లేట్ అయితే మాత్రం ఊరుకోను, వెళ్ళు అని అంటాడు. వెంటనే చెవి రుద్దుకుంటూ రూమ్లోకి పరిగెడుతుంది. ఏంటి శివాని భయం పోయిందా అని దేవాన్షి అడుగుతుంది. అబ్బా ఆగవే, నాకు మాట్లాడే టైం లేదు, నేను వెళ్తున్నాను అని గబగబా రెడీ అయ్యి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే కాలేజీకి అని చెప్పి వెళ్ళిపోతుంది. శివానీని చూసి దేవాన్షి అయితే పాపం అనుకుంటుంది. రుద్ర అంతే సీరియస్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. శివాని భయపడుతూ అన్నయ్య సారీ, నేను సరదాగా అన్నాను అని అంటుంది. ఈవినింగ్ ఇంటికి రాగానే నీకు టెస్ట్ ఉంది, అది కనుక నువ్వు పాస్ అయితే దేవాన్షి వెళ్ళే వరకు నువ్వు కూడా ఇంట్లో ఉండొచ్చు, పాస్ అవ్వలేదంటే నా చేతిలో చచ్చావే అని రుద్ర అంటాడు. శివానీని కాలేజ్లో దింపి రుద్ర ఇంటికి వస్తాడు. బయట సోఫాలో కూర్చుని ఈవినింగ్ టెస్ట్కి పేపర్ ప్రిపేర్ చేస్తాడు. అభిరామ్ వచ్చి పక్కన కూర్చుని పేపర్ చూసి, ఏంటి బావా ఇంటర్ పేపర్ ప్రిపేర్ చేస్తున్నావు, ఎవరికి అని అడుగుతాడు. శివానీ కోసం అని రుద్ర చెప్తాడు. ఇప్పుడు ఇంత అర్జెంటుగా టెస్ట్ అంటున్నాడంటే ఈ నోటిదోలది ఏదో చేసినట్లు ఉంది అని అభిరామ్ అనుకుని వాటన్నిటినీ తీక్షణంగా పరీక్షిస్తాడు. టెస్ట్ పేపర్ ప్రిపేర్ చేసిన తరువాత అభిరామ్ అక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళిపోతాడు.
వెంటనే కాలేజీకి వెళ్ళి శివానీని కలిసి, ఒసేయ్ తింగరి ముఖము, మళ్ళీ ఏం చేశావు? అక్కడ మీ అన్నయ్య నీకోసం టెస్ట్ పేపర్ ప్రిపేర్ చేస్తున్నాడు అని అడుగుతాడు. అయిపోయాను నేను, ఇప్పుడు గనక సరిగ్గా రాయలేదంటే చంపేస్తాడు అని జరిగింది అభిరామ్కి చెప్తుంది. సర్లే భయపడకు, మీ అన్నయ్య ప్రిపేర్ చేసిన పేపర్ నాకు తెలుసు. అది నేను లీక్ చేయాలంటే రేపు మన నలుగురం కలిసి బయటకు వెళ్ళడానికి మీ అన్నయ్యని నువ్వు ఒప్పించాలి అని అభిరామ్ అంటాడు. ఏంటి జోక్ చేస్తున్నావా అని అంటే, లేదు నిజంగానే, మా శివాని అనుకుంటే ఏమైనా చేయగలదు అని అభిరామ్ అంటాడు. సరేలే ట్రై చేస్తాను అంటుంది. ఈవినింగ్ శివాని టెస్ట్ రాసే ముందు, అన్నయ్య నేను అన్నీ కరెక్ట్గా రాస్తే నేను ఏమడిగినా కాదనకూడదు అని శివాని అంటుంది. నువ్వు కూడా ఎక్కడికైనా వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నావా అని రుద్ర కోపంగా దేవాన్షిని చూసి అంటాడు. దేవాన్షి తలదించుకుంటుంది. మాట ఇవ్వడం కుదరదు, ముందు నోరు మూసుకుని రాయి అంటాడు. అది కాదు అన్నయ్య, నేను అలాంటిదేమీ అడగను, రేపు మనమందరం కలిసి బయటికి వెళ్దాం అని అంటుంది. ఎక్కడికి అని రుద్ర అడుగుతాడు. అవును ఎక్కడికి? అన్నీ చెప్పి బావ ఈ విషయం చెప్పలేదేంటి అని అనుకుంటుంది. అయ్యో ఏదో ఒకటి చెప్పవే అని అభిరామ్ తల పట్టుకుంటాడు. ఇక్కడ దగ్గరలో ఒక హిల్ ఉంది, అక్కడ బంగీ జంప్ కూడా ఉంది, చూడడానికి ప్లేస్ కూడా బాగుంటుంది అని అంటుంది. సరే టెస్ట్ ఫినిష్ చేయి, అప్పుడు చూద్దాం అని రుద్ర అంటాడు. ఒసేయ్ నువ్వు నిజంగా తింగర ముఖం దానివి, మీ అన్నయ్య లాంటి వాళ్ళకి అసలు ఆ ప్లేస్ సెట్ అవుతుందా? చెప్పడానికి ఇంకేమీ దొరకలేదా? వాడికున్న కోపానికి అక్కడికి తీసుకువెళ్ళి పైనుంచి నిన్ను తోసేసినా ఆశ్చర్యం లేదు అని అభిరామ్ అనుకుంటాడు. ఏంటి బావ అలా చూస్తున్నాడు, ప్లేస్ నచ్చలేదా అని అనుకుంటూ టెస్ట్ రాస్తుంది.
అన్నీ కరెక్ట్గానే రాశావు. రేపు ఎక్కడికో వెళ్దామన్నావుగా, రెడీ అవ్వండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అభిరామ్ దగ్గరికి వచ్చి, ఒసేయ్ మీ అన్నయ్య లాంటి వాళ్ళకి పువ్వుల్ని పిల్లల్ని చూపించాలి కానీ కొండలు కోనలు ఏంటే, వెళ్ళడానికి నీకు ఇంకేమీ దొరకలేదా అని అంటాడు. నాకేమి తెలుసు ఎక్కడికి వెళ్ళాలో, నువ్వు నాకేమీ చెప్పలేదుగా, అందుకే నాకు నచ్చింది చెప్పాను అని అంటుంది. సర్లే అన్నయ్య, బోర్ కొడుతుంది, ఏదైనా గేమ్ ఆడదాం అని దేవాన్షి అంటుంది. కేరమ్స్ ఆడదామా అని శివాని అంటుంది. మరి ముగ్గురికి ఆడడం కుదరదుగా, బావా ఇప్పుడు నీ టర్న్, నువ్వే వెళ్ళి మా అన్నయ్యని తీసుకురా అని అంటుంది. సరే అని రుద్ర దగ్గరికి వెళ్తాడు. చదివేనా ఎంతసేపు చదివేనా, కాసేపు సరదాగా గేమ్ ఆడదాంరా అని రుద్రని తీసుకువస్తాడు. శివాని వాళ్ళ బావ దగ్గరికి వచ్చి, బావా నేను నీ టీం ఆడతాను, మా అన్నయ్య నేను సరిగ్గా ఆడలేదంటే నాతో ఆడుకుంటాడు, ఆ సీరియస్నెస్ని నేను తట్టుకోలేను అని అంటుంది. దేవాన్షి రుద్ర ఒక టీం, అభిరామ్ శివాని ఒక టీం కూర్చుని గేమ్ ఆడతారు. కాత్యాయని మీనాక్షి వీళ్ళకి స్నాక్స్ ప్రిపేర్ చేసి తీసుకువస్తారు. గేమ్ ఆడుతున్న దేవాన్షి చేతిని మీనాక్షి చూస్తుంది. దేవాన్షి ఇది ఎక్కడిది, ఎప్పుడూ నేను చూడలేదు అని బ్రాస్లెట్ గురించి అడుగుతుంది. దేవాన్షి రుద్రనే చూస్తుంది. అదేంటమ్మా అలా అడుగుతావు, అక్కడ ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు చూసి నచ్చిందని తీసుకుందేమో, నువ్వు ఆడు దేవాన్షి అంటాడు. అవునమ్మా అన్నయ్య చెప్పిందే కరెక్ట్ అని శివాని అంటుంది. నీకు ఎలా తెలుసు అని మీనాక్షి అడిగితే, నాకు దేవాన్షి ఎప్పుడో చెప్పింది అని అంటుంది. అది వినగానే స్నాక్స్ తింటున్న రుద్రకి పొలమారుతుంది. అభిరామ్ కింద నుంచి కాళ్లతో శివానీని తన్ని, నోరు కుదురుండదా అని కళ్ళతోనే సైగలు చేస్తాడు. అయినా నీ చేతికి ఇది చాలా అందంగా ఉంది, నీకు తగిన వస్తువే తీసుకున్నావు, ఆ రుద్రయ్య ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాడు అని మీనాక్షి అంటుంది. ఏంటమ్మా అని రుద్ర అంటాడు. నువ్వు కాదురా ఆ తండ్రి శివయ్యని అంటున్నా అని చెప్తుంది.
రుద్ర ఎలా ఆడాలో దేవాన్షికి చెప్తుంటే దేవాన్షి అలాగే ఆడుతుంది. ఇంకా శివాని అయితే అభిరామ్ ఒకటి చెప్తే ఇంకొకటి కొడుతూ గేమ్ ఓడిపోయేలా చేస్తుంది. నువ్వు మీ అన్నయ్య టీంలో ఉంటే భయంతో ఆడలేవు, నా టీంలో ఉంటే భయం లేక ఆడలేవు, మొత్తానికి ఆట మాత్రం ఆడవు, మాటలు మాత్రం చెబుతావు అని అభిరామ్ అంటాడు. ఎందుకురా, ఎన్నిసార్లు ఆడినా మేమే గెలుస్తాం, చాలా టైం అయింది, డిన్నర్ తినేసి త్వరగా పడుకోండి, రేపు బయటికి వెళ్దామన్నారుగా. సరే అయితే అందరూ హ్యాండ్స్ వాష్ చేసుకుని రండి, భోజనం పెడతాను అని కాత్యాయని అంటుంది. దేవాన్షి నీకు ఫోన్ వచ్చింది, సూర్య ఫోన్ చేశాడు అని కాత్యాయని చెబుతుంది. రుద్ర ముఖంలో రంగులు మారిపోతాయి. దేవాన్షి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ నెమ్మదిగా చెప్పొచ్చుగా, అంత గట్టిగా అరవాలా అని ఫోన్ మాట్లాడి పెట్టేస్తుంది. సైలెంట్గా భోజనం చేసి గదిలోకి వెళ్ళిపోతుంది. ఒకే బైక్ మీద కలిసి ప్రయాణం చేయబోతున్న రుద్ర కారుణ్య వెళ్ళిన చోట ఏం జరుగుతుంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.